అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలుగు నేల మీద ఓజీ ఫీవర్ నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున అభిమానులు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే సినిమా టీం కూడా సంబరాలు చేసుకుంటుంది. పెద్ద ఎత్తున కలెక్షన్స్ వస్తున్నాయి. సినిమా బిగ్ సక్సెస్ అనేటువంటిది తేలిపోయినటువంటి టాక్. ఈ బిగ్ సక్సెస్కి ఉన్నటువంటి కారణాలు ఏంటి, వాస్తవాలను మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినిమా క్రిటిక్ ప్రకాష్ గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఓజీ సక్సెస్ వెనకాల ఉన్నటువంటి రీజన్స్ ఏంటి? ఇది అభిమానుల సినిమా మాత్రమే అని కొంతమంది ప్రచారం చేశారు. నిజానికి ఇది అభిమానుల సినిమా మాత్రమేనా, లేదంటే అందరి సినిమానా?
చాలా సక్సెస్ఫుల్ అయిందండి. ఒకవేళ రేటింగ్ నాకు నన్ను చెప్పమంటే అభిమానులకి ఇది four and half on five ఉండొచ్చు, నార్మల్ ప్రేక్షకులకు కూడా three and half on five ఉండొచ్చు. అభిమానుల సినిమా మాత్రమే కాదు, ఇది సినిమా లవర్స్ సినిమా కూడా.
ఓకే.
ఎన్నో సినిమాలు సినిమా తెలుగు సినిమా రేంజ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాయి.
అవును అవును
ఓకే, మనం పవన్ కళ్యాణ్ గారిది పక్కన పెడితే జనరల్గా మనం చూసేది ఉంటే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ శివ సినిమాతోటి తెలుగు సినిమాల్లో చేంజ్, అంతకుముందు కూడా మంచి సినిమాలు తీసుండొచ్చు, బట్ ఒక కొత్త టోటలీ డిఫరెంట్ ట్రెండ్ తీసుకొచ్చింది అప్పుడు శివ.
అవును అవును
శివ బిఫోర్ శివ ఆఫ్టర్ అన్నారు.
అవును
అలా అలా డిఫరెంట్ డైరెక్టర్స్. అండ్ మొన్నకు మొన్న సందీప్ రెడ్డి వంగ, అర్జున్ రెడ్డి తోటి అంటే ఒక క్లటర్ని బ్రేక్ చేయడం, ఒక లాంటి అంటే టెక్నిక్ కానీ స్టోరీ టెల్లింగ్ కానీ, అంటే different aspects of movie making.
అవును
So వేరే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారనమాట. మనం ఒక ఒకటి గేమ్ చేంజర్ ఉంటుంది ఒక పిక్చర్, తర్వాత అలాంటివే వస్తాయి, మళ్ళీ అవి మూసలో పడిపోతాయి, మళ్ళీ చాలా ఏళ్ళకి ఇంకొక క్లటర్ బ్రేకర్ వస్తుంది అనమాట.
అవును, గేమ్ చేంజర్ వస్తుంది. అవును
ఓకే, then Baahubali తెలియంది ఏమున్నది, ఆ స్కేల్ అనేది దాంతోటే వచ్చిందనమాట.
అవును
ఇంత పెద్ద స్కేల్లో తీయడం, అప్పటి నుంచి పెద్ద యాక్టర్స్ ఉంటే పెద్ద స్కేల్లో అంటే hundred two hundred crores three hundred crores budget కూడా ప్రొడ్యూసర్స్ భయ భయపడటం లేదు, అంటే మీకు మంచి స్టార్ కాస్ట్ పవర్ అది ఉంటే. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సినిమా లవర్స్ కూడా ఇది ఒక పెద్ద సినిమా, ఇది కూడా ఒక ట్రెండ్ సెట్టర్. Because నేను అనుకోవడం ఇంత స్టైలిష్ ఫిల్మ్ మేకింగ్ ఈ మధ్య కాలంలో రాలేదు.
అవును.
Pawan Kalyan is a major strength for the movie, ఆయన స్వాగ్ అది ఇదంతా కూడా. కానీ due credit to Sujeeth also, బ్రహ్మాండమైన పనితనం అయింది. ఏ విధంగా అయితే దాన్ని కాన్సెప్చువలైజ్ చేశారో మూవీని, ఎలా అనుకున్నారో, అంటే ఎన్నో హాలీవుడ్ మూవీస్ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కానీ ఎంత ఏది ఉన్నా కానీ కాపీ కొట్టడం కూడా ఒక కలే అనొచ్చు మనం.
అవును అవును
ఓకే, సో అంత బాగా తీయడం మన పరిస్థితులకు అనుకూలంగా, అంటే కొద్దిగా మెలో డ్రామా అవి ఇవన్నీ కూడా ఉంటాయి. ప్యూర్ గ్యాంగ్స్టర్ మూవీస్ హాలీవుడ్ మూవీస్లో అంటే ఓ హీరో క్యారెక్టర్ గ్రే కాదు, నెగిటివ్ షేడ్స్ కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ అట్లా యాక్సెప్ట్ చేయరు.
అవును అవును మనకాడ యాక్సెప్ట్ చేయరు.
సో కొద్దిగా ఎమోషన్ ఉండాలి, డ్రామా ఉండాలి, అది ఉండాలి. So it was like a you know ప్రతి డిపార్ట్మెంట్ కూడా, అన్ని డిపార్ట్మెంట్స్ చాలా బాగా వడి కాల్ బ్లెండ్ అవుతాయి. అంటే డైరెక్టర్ విజన్ని అందరు కూడా నా విజన్ అని క్యారీ చేస్తే ఎలా ఉంటుందో ఈ దీన్ని తెర మీద చూడొచ్చు. లైక్ ఇద్దరు సినిమాటోగ్రాఫర్స్ పనిచేశారు, రవి కే చంద్రన్ అండ్ పరమహంస. ఇద్దరు ఆ, చాలా పెద్ద సినిమాటోగ్రాఫర్స్.
అవును.
అసలు ఎంత బ్రహ్మాండం అంటే తెర మీద అసలు ఏమున్నా లేకున్నా కానీ, అంటే ఒక సీన్ లేకు అంటే ఒక యాక్టర్ మాట్లాడకున్నా కానీ ఆ తెర మీద కనబడేదంతా కూడా ఆ టింజ్, అంటే ఆ- ఆ టైమ్స్ని రిఫ్లెక్ట్ చేసే వడి లైటింగ్ కానీ, various other element, art work కూడా బ్రహ్మాండంగా ఉండింది. అట్లానే లైక్ పోర్ట్ సీన్, ముంబైలో ఆ పీరియడ్ లుక్ని తీసుకొచ్చే సీన్స్ కానీ, then Prakash Raj వాళ్ళ ఇల్లు, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా. Then జపాన్లో తీసే సీన్స్, ఇవ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట.
అవును.
అండ్ ఎడిటింగ్ నవీన్ నూలి, it didn't got carried over. ఎందుకంటే చాలా పెద్దగా తీసుంటారు ఈ సినిమా, అబ్బా ప్రతి సీన్ బాగానే ఉంది ఇది పెట్టేద్దామని కాకుండా చాలా రేసీగా క్రిస్ప్ ఎడిటింగ్ చేశారు ఆయన. అంటే కొద్దిగా ఫ్లా ఉందనుకోండి, పోస్ట్ ఇంటర్వెల్ కాస్త లాగ్ అది అనిపిస్తుంది. బట్ ఓవరాల్గా ఆ కట్స్ ఏవైతే ఉన్నాయో దాని షార్ప్నెస్ మనకు కనబడుతుంది. టూ అండ్ హాఫ్ అవర్స్లో కుదించాడంటే గొప్ప విషయం ఈ పిక్చర్ని.
సార్, ఇక్కడ మామూలుగా తెలుగు సినిమా అంటే హీరో బే hero role base cinema, hero based cinema. మరి Pawan Kalyan role extraordinary next level Pawan Kalyan చూపించారు అనేది కూడా ఉంది, ఏమంటారు?
అదే అండి, ఇప్పుడు ఆ, ఎవరైతే ఫ్యాన్స్ చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ పెరిగారో ఆ, వాళ్ళ చేతిలో పడితే హీరోస్ ఎలా ఉంటుందో మనం కొన్ని సినిమాల్లో చూసాం. ఈ మధ్య ఫ్యాన్స్ తీస్తూ ఉన్నారు పిక్చర్స్, లైక్ బాలయ్య బాబుది భగవంత్ కేసరియే చూడండి, లేకపోతే అంతకుముందు మలినేని గోపిచంద్ డైరెక్షన్ వచ్చిన వీరసింహారెడ్డి.
అవును
వీళ్ళ ప్రజెంటేషన్ టోటల్గా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉంటారు, అరే ఇలా తీస్తే బాగుండేది, ఆయనని ఇలా చూపిస్తే బాగుండేది, వీళ్ళు వీళ్ళు వీళ్ళకి చేయాల్సిన న్యాయం చేస్తలేరేమో, లేకపోతే మరీ మూసగా తీస్తూ ఉన్నారు, వీళ్ళతో ఎక్స్పెరిమెంట్ చేయడం లేదు. అంటే pure out and out gangster role చేయడం ఈయన ఫస్ట్ టైం.
అవును.
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది కొద్దిగా హాలీవుడ్ సినిమాల నుంచి ఇన్స్పైర్ అయింది. ఇది జాన్ విక్ అని మన కియాను రీవ్స్ది ఒక సిరీస్ ఉంటుంది, ఒక నాలుగైదు సినిమాలు వచ్చాయి అనమాట. అది కూడా జపాన్ బేస్డ్, then ఆ సామురాయ్, then ఆ స్వార్డ్, అవి ఇవన్నీ కూడా ఇక్కడే. అంటే అది చాలా ఆ జాన్ విక్ సినిమాలో కూడా ఏం ఉండదు, అంటే పల్ప్ ఫిక్షన్ అది. ఓకే, సో ఇలానే స్టైల్ ఉంటుంది అనమాట. స్టైల్ కోషంటే ఉంటుంది మొత్తం సినిమా అంతా, మొత్తం స్టైల్ మీదనే నడిపారు సినిమా అంటే ఇదే. అంటే ఆ స్టైల్ కూడా మెయింటైన్ చేయాలి అంటే హీరోలో ఆ పవర్ ఉండాలి, ఆ స్వాగ్ ఉండాలి, ఓకే, ఆ ఊంపు ఉండాలి, ఆ చట్స్పా ఉండాలి. సో అవన్నీ కూడా పవన్ కళ్యాణ్లో మనం ఎప్పటి నుంచో చాలా సినిమాల నుంచి చూస్తూ ఉన్నాం. అందుకని ప్రతి సీన్లో ఒక ఎలివేషన్ ఉంది. ఇప్పుడు జనరల్గా ఆయన పాత సినిమాలలో కూడా ఆయన స్టైల్ తోటే నడుస్తూ ఉంటాయి. అందులో మూ రెండు రెండో మూడో షార్ట్స్ ఉంటాయి అలాంటి, నువ్వు నందా అయితే అంటే నేను బద్రి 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 ఆ, ఇ- ఇట్లాంటి.
అవును, ఖచ్చితంగా. అవును. బద్రి బద్రీనాథ్ అవును.
సో ఇక్కడ yeah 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 so but ఈయనను ప్రతి సీన్లో ఆ విధంగా ఆవిష్కరించాలంటే, ఆ విధంగా డిఫరెంట్గా చూపించాలంటే మటుకు అది ఒక పెద్ద ఛాలెంజ్.
అలానే ఖుషీలో ఏదో ఉంటుంది dialogue, Siddharth Siddhartha Roy.
ఆ ఛాలెంజ్లో సక్సెస్ఫుల్ అయ్యాడు. And Pawan Kalyan I think ఆయన ఇరవై ఐదేళ్ళ ముప్పై ఏళ్ళ కెరియర్లో ఇంత స్టైలిష్గా చూపించడం ఇదే ఫస్ట్ టైం. ప్రతి అంటే ఆయన ఇంట్రడక్షన్ దగ్గర నుంచి కూడా ఎవ్రీథింగ్ వాళ్ళకు అది ఫ్యాన్ మూమెంట్. అట్లాగే సినిమా లవర్స్కి నేను చెప్పినట్టుగా ఎక్కడో హాలీవుడ్లో ఎంతో బడ్జెట్స్ ఉన్న సినిమాలు ఈ విధంగా తీస్తూ ఉంటారు. గ్యాంగ్స్టర్ మూవీస్ లైక్ స్కార్ఫేస్ అనేది అల్ పెచినోది చాలా పాపులర్ మూవీ అనమాట. అంత కొద్దిగా ఆ ట్రేసెస్ కూడా ఇక్కడ కనబడతాయి. గ్యాంగ్స్టర్ అయితే కోకో కోకోలోనైనా సినిమాలు, గ్యాంగ్స్టర్ సినిమాలు ఎందుకు చూస్తారు? హాలీవుడ్ సినిమాలు ఏం ఉండదు, అదే కథ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కూడా పెద్ద స్టోరీ అనేది టిపికల్గా గ్యాంగ్స్టర్ స్టోరీ, కానీ అది మేకింగ్ అనమాట. సో ఎట్లా ప్రజెంట్ చేస్తారు అనేది ఇంపార్టెంట్. అదే Sujeeth is a nice film maker. ఆయన సాహో చేశాడు ప్రయత్నం, బాగా తీసే ప్రయత్నం చేశాడు, కానీ అది వర్కౌట్ కాలేదు.
అవును.
అన్నీ కూడా అక్కడ బ్లెండ్ కాలేదు, ఇక్కడ అయ్యాయి. సో that is the తేడా. అక్కడ కూడా అక్కడ కూడా పెద్ద స్టార్ ప్రభాస్, కానీ ఆ స్టోరీ కానీ అది సమం అది ఆ, అది అది అక్కడ సెట్ కాలేదు, ఇక్కడ అయింది. ఇక్కడ బాగా శ్రద్ధ పెట్టి చేశాడు, అన్నీ వర్కౌట్ అయ్యాయి. సో ఇది ప్యూర్ పవన్ కళ్యాణ్ మూవీయే కాదు, ఎనీ సినిమా లవర్, సినిమాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ఉమ్, అంటే ఇప్పుడు ఈరోజు సినిమాలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు లేరు. ఆ, కరోనా తర్వాత అందరూ ఆ మూవీ వాచింగ్ చాలా ఎక్కువైపోయింది. అన్ని రకాల సినిమాలు చూస్తున్నాం.
అవును.
అన్ని రకాల సినిమాలు చూసి కూడా ఈరోజు ఈ సినిమాకి వావ్ అంటున్నారంటే it's making. Sujeeth and Thaman గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ఆ బీజీని ఎక్కడికో వేరే లెవెల్కి తీసుకెళ్ళాడు. ఇప్పుడు బీజీ అంటే అనిరుద్ సౌత్ ఇండియాని రూల్ చేసేవాడు. ఇప్పుడు ఆయనకు స్టిఫ్ కాంపిటీషన్ వచ్చిందా అని అనిపిస్తోంది. మీరు జైలర్ చూడండి, అది కూడా స్లిక్ మేకింగ్, కానీ జైలర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది అనిరుద్ బీజీ. ఇక్కడ అందరూ బాగా పనిచేశారు, but Anirudh Thaman B G is the biggest help. So బ్రహ్మాండం, నైస్. దసరా ఫెస్టివల్కి ఇంకా I think ఇంకొక వారం పది రోజులు దీని రన్ ఇట్లనే చాలా టైట్గా ఉంటుంది. All the best to the team. Nice movie.
Thank you sir.